హలో అండి, నమస్తే. Welcome to me Swarnavedika. So ఈ రోజు అయితే వన్ మోర్ రిక్వెస్టెడ్ వీడియో అండి. సో రీసెంట్ వీడియోస్లో ఎక్కువగా కంటే కలెక్షన్స్ చూపించండి, లేటెస్ట్ మోడల్స్ కావాలి, ఇటాలియన్ స్టైల్ మోడల్స్ చూస్తున్నాము, ఆ మోడల్స్ అన్ని కూడా మాకు రిక్వైర్మెంట్ ఉంది అని చెప్పి అడుగుతున్నారు కదా. సో ఈ డిజైన్స్ అన్ని కూడా షేర్ చేయడానికి ప్రెసెంట్ నేనైతే వచ్చానండి. jcbrothers అండి, దిల్సుఖ్ నగర్ బ్రాంచ్కి అయితే తీసుకొచ్చాను. అండ్ ఈ రోజు ఎపిసోడ్లో స్టార్టింగ్ వెయిట్ అయితే అరౌండ్ మీకు ఎయిట్ టు నైన్ గ్రామ్స్ నుండి స్టార్టింగ్ కలెక్షన్స్ అయితే షేర్ చేస్తాను. చాలా ట్రెండింగ్ మోడల్స్ ఉన్నాయండి. సో ఎవరైనా సరే హెవీ ప్యాటర్న్లో బ్రైడల్ కలెక్షన్ చూస్తున్నారు అనుకున్న వాటిలో కూడా మోడల్స్ ఉన్నాయి, లైట్ వెయిట్లో ఉన్నాయి, ఫ్యాన్సీ లుక్లో ఉన్నాయి. సో ముందుగా ఏదైతే కంటే నేను ట్రై చేశానో నాకు చాలా బాగా నచ్చిందండి. హెవీ ప్యాటర్న్లో ఉంది, సెంటర్లో లాకెట్ వచ్చేసరికి డిటాచబుల్ అండి. సో మీరు పెండెంట్ కింద కూడా వేర్ చేయొచ్చు. కిందనంతా కూడా బీడ్స్ కాంబినేషన్లో చాలా కలర్ఫుల్గా అయితే ఉంది. సో ఇంకా హెవీగా ఉండాలి అనుకుంటే ఇది ఒక మోడల్ అండి. కిందనంతా కూడా హ్యాంగింగ్స్ అయితే డిజైన్ చేశారండి. సో కంటేలో హెవీ లుక్ ఉండాలి అనుకున్న వాళ్ళు ఇలాంటి మోడల్స్ అయితే పిక్ చేసుకోవచ్చు. ప్రెసెంట్ స్టోర్లో అయితే వెడ్డింగ్ మేళా ఆఫర్ అనేది రన్ అవుతుందండి. సో VA పైన Flat fifty percent OFF అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. సో ఇంకా తక్కువ వెయిట్లో కంటే కావాలి మాకు అనుకుంటే ఈ మోడల్ వచ్చేసరికి మీకు just four point three grams లో అయితే డిజైన్ చేశారు. ఇవి వచ్చేసరికి మీ దగ్గర ఉన్న లాకెట్స్తో కూడా పేరప్ చేసుకోవచ్చు అండి. ఈ మోడల్ మనకి వెస్టర్న్ వేర్ అవుట్ఫిట్కి కూడా బాగా యూజ్ అవుతాయండి కలెక్షన్. సో మనకి రోడియం పాలిష్ లుక్ అయితే డిజైన్ చేసిన మోడల్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. సో సేమ్ మోడల్ అండి, విత్ లాకెట్ అయితే నేను షేర్ చేస్తున్నాను. సో ఈ ప్యాటర్న్ వచ్చేసరికి లాకెట్ డిటాచబుల్ అండి, చాలా బాగుంది. Grand appearance and unique look అయితే వస్తుంది. సో అందులోని ఇంకొంచెం పెద్దదిగా కనిపించాలి, లాకెట్ హెవీగా ఉండాలి అనుకుంటే ఇది ఒక మోడల్ అండి. సో ఈ ప్యాటర్న్ కూడా చాలా బాగుంది. ఇవన్నీ కూడా లేటెస్ట్ మోడల్స్ అండి, ట్రెండింగ్ మోడల్స్ ఇవి. సో పర్ల్ కాంబినేషన్లో బిగ్ సైజ్ లాకెట్ అయితే డిజైన్ చేశారండి. ఫిఫ్టీన్ పాయింట్ త్రీ గ్రామ్స్లో మనకి హెవీగా అయితే కనిపిస్తుందండి, వెయిట్ అనేది కూడా తెలుస్తుంది. సో ఇంకా తక్కువ వెయిట్లో ఎవరైనా చూస్తున్నారు అనుకుంటే జస్ట్ ఎయిట్ గ్రామ్స్లో డిజైన్ చేసిన కంటే అండి మోడల్. సో మీకు లాకెట్ వైజ్ కూడా ఈ విధంగా అయితే ఉంది. ఓన్లీ ఎయిట్ గ్రామ్స్ పడుతుందండి గోల్డ్ వెయిట్, చాలా బాగుంది. అండ్ ఇదొక మోడల్ అండి, రెడ్ కలర్ బీడ్స్ కాంబినేషన్ అయితే డిజైన్ చేశారు. ఈ మోడల్ కూడా మనకి లైట్ వెయిట్ అయితే వస్తుందండి. సో ఇలాంటి కలెక్షన్స్ అన్ని కూడా వీడియోలో ఉంటాయి. అరౌండ్ మీకు ఒక eighteen to nineteen plus designs cover చేశాను. సో మీకు ఏదైనా ఐటమ్ నచ్చినా ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు, వీడియో కాల్ సపోర్ట్ ఉంది. అండ్ హైదరాబాద్లో ఉన్న వాళ్ళైతే తప్పకుండా స్టోర్ విజిట్ చేయండి. సో ఇప్పుడు మనం లేట్ చేయకుండా బ్యూటిఫుల్ ఎపిసోడ్ అయితే ఎక్స్ప్లోర్ చేద్దాం.
సో కలెక్షన్స్లోకి వెళ్ళే ముందు ఒక్కసారి jcbrothers Dilsukh Nagar shop view కూడా షేర్ చేస్తున్నానండి. వెడ్డింగ్ మేళా అనేది కూడా ఆఫర్ రన్ అవుతుందండి. Flat fifty percent off and V A అనేది ప్రతి ఐటెం పైన ప్రొవైడ్ చేస్తున్నారు. మనం జస్ట్ నిన్నేనండి డైమండ్ నెక్లెస్ కలెక్షన్స్ బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే షేర్ చేశానండి. టూ టు త్రీ ల్యాక్స్లో ఎవరైనా డైమండ్ నెక్లెసెస్ చూస్తున్నారు అంటే హ్యూజ్ కలెక్షన్ అయితే ఉంది. శాంపుల్ మోడల్స్ అయితే చూపించాను. ఎవరైనా మిస్ అయితే ఒకసారి చెక్అవుట్ చేయండి. డైమండ్ పైన కూడా ఆఫర్ అయితే రన్ అవుతుందండి. పర్ క్యారెట్కి లెవెన్ థౌసండ్ రూపీస్ అనేది ఆఫ్ అయితే ఇస్తున్నారు. అండ్ ఈ రోజు ఎపిసోడ్లో చూపించే ప్రతి ఐటెం కూడా nine one six hallmark twenty two carats gold jewellery designs అండి.
అండ్ ఈ మోడల్ వచ్చేసరికి కంటేలోనే మీకు స్టోన్ ప్యాటర్న్ అయితే డిజైన్ చేశారండి. గాడ్ మోటివ్ లేకుండా సైడ్ కంటే అంతా కూడా ఎంబోజింగ్ ప్యాటర్న్ అయితే వస్తుంది. Twenty nine point six ten grams gold weight పడుతుందండి. Thirty seven point one seven zero grams gross weight అయితే పడుతుంది. బ్యాక్ సైడ్ చైన్ కావాలి అనుకుంటే వెయిట్స్ అనేవి సెపరేట్ అయితే ఉంటాయండి. ఓన్లీ ఫ్రంట్ పార్ట్ వరకే నేను వెయిట్స్ అనేవి మెన్షన్ చేస్తున్నాను. ఇదొక మోడల్ అండి. సో కంటేలోనే కొంచెం తక్కువ వెయిట్లో చూడ్డానికి కూడా హెవీగా కనిపించే లాకెట్ కావాలి, ఫ్యాన్సీ లుక్లో చూస్తున్నాము, స్టోన్ ప్యాటర్న్ ఉండాలి అనుకున్న వాళ్ళు ఈ మోడల్ అయితే చెక్ చేయొచ్చండి. ట్వెల్వ్ పాయింట్ నైన్ హండ్రెడ్ గ్రామ్స్లో డిజైన్ చేశారండి. పికాక్ కాంబినేషన్లో వస్తుంది. కిందనంతా కూడా పర్ల్స్ అయితే హైలైట్ చేశారు. సైడ్ కంటే కూడా ఎంబోజింగ్ ప్యాటర్న్ అయితే వచ్చింది. ఇదొక మోడల్ అండి. ఫిఫ్టీన్ గ్రామ్స్ లోపే వస్తుందండి ఈ మోడల్ కూడా. డబల్ లాకెట్ లుక్ అండి. పెద్ద సైజ్ లాకెట్ అయితే ఇచ్చారు పికాక్ కాంబినేషన్లో. సెంటర్లో అయితే మీకు స్టోన్ ఫ్లవర్ అయితే హైలైట్ చేస్తూ కిందన బీడ్స్ హ్యాంగింగ్ అయితే వచ్చాయి. సైడ్ కంటే అంతా కూడా ఎంబోజింగ్ ప్యాటర్న్ అయితే వచ్చిందండి. Thirteen point two five zero grams అండి gold weight. Twenty four point double five zero grams gross weight అయితే పడుతుంది. ఇది నెక్స్ట్ డిజైన్ అండి. కంటేలోనే కంప్లీట్ స్టోన్ ప్యాటర్న్ ఎవరైనా చూస్తున్నారు అనుకుంటే ఈ మోడల్ అనేది పిక్ చేసుకోవచ్చు అండి. లాకెట్ వైజ్ కూడా మీకు డబల్ లాకెట్ లుక్ వస్తుంది. మీకు ఇది ten point six hundred grams అయితే పడుతుందండి గోల్డ్ వెయిట్. స్క్రీన్ పైన అయితే net weight and gross weight ప్రతి ఐటెంకి ప్రొవైడ్ చేస్తున్నాను. మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో అయితే ప్రైస్ కూడా ఎంక్వైరీ చేయొచ్చండి. అండ్ హైదరాబాద్లో ఉన్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ విజిట్ చేయండి. స్టోర్ విజిట్ చేసినప్పుడు తప్పకుండా మన ఛానల్ నేమ్ అయితే మెన్షన్ చేయండి. ఇదొక మోడల్ అండి. సో ఈ మోడల్ వచ్చేసరికి కూడా ఫ్యాన్సీ లుక్లో అయితే డిజైన్ చేశారండి. సెంటర్లో కూడా డబల్ లాకెట్ లుక్తో పాటు కిందన బీడ్స్తో పాటు ముత్యాల హ్యాంగింగ్, సైడ్ కంటే అంతా కూడా ఎంబోజింగ్ ప్యాటర్న్ అయితే వస్తుందండి ఫ్లవర్ థీమ్ తోటి. హెవీ అపీరియన్స్ అయితే ఉందండి. సో వెయిట్ ట్యాక్స్ కూడా చూడొచ్చు మీరు. Thirteen point double seven two grams అండి gold weight. Twenty point five nine two grams gross weight అయితే పడుతుంది. ఇదొక మోడల్ అండి కంటేలోనే. సో ఈరోజు ఎపిసోడ్లో మొత్తం అంతా కూడా కంటే కలెక్షన్సే చూపిస్తున్నాను ఒక స్పెషల్ ఎపిసోడ్ కింద. మీకు ఇంకా ఎటువంటి కలెక్షన్స్ కావాలి అన్నా కమెంట్స్లో అయితే షేర్ చేయండి. ఎక్కువ కలెక్షన్ ఉంటేనే నేను చూపిస్తానండి వీడియో లాగా, లేదు అంటే షార్ట్స్ కింద అయితే పోస్ట్ చేస్తాను. ప్రజెంట్ అయితే మళ్ళీ మన ఛానల్లో చాలామంది అడుగుతున్నారు రిక్వైర్మెంట్స్, కానీ వీడియోస్ అయితే వాచ్ చేయట్లేదు. డిజైన్స్ కోసమైనా ఒకసారి చెక్అవుట్ చేయండి. ఆఫర్స్ అనేవి కూడా ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటాను. ఇదొక మోడల్ అండి. బేసిక్ వెయిట్లో చూస్తున్నాము కంటేలోనే అనుకుంటే బిలో టెన్ గ్రామ్స్కే డిజైన్ చేశారండి. Eight point two seven zero గ్రామ్స్కి అయితే వస్తుందండి ఈ మోడలు. దీనికి కూడా సైడ్ కంటే అంతా కూడా embossing pattern, green stone highlight చేస్తూ గ్రీన్ కలర్ బీడ్స్ హ్యాంగింగ్లో అయితే డిజైన్ చేశారు. గ్రాస్ వెయిట్ కూడా fourteen point six five zero grams అండి. అండ్ ఈ మోడల్ అయితే ఎవర్ గ్రీన్ ప్యాటర్న్ అండి. చాలా స్ట్రాంగ్ అయితే ఉంది. కంటెంట్ పట్టుకుంటేనే తెలుస్తుందండి స్ట్రాంగ్నెస్ అనేది. లాకెట్ వైజ్ అయితే మాత్రం కిరాక్ ఉంది. ఎగ్జాక్ట్ లాకెట్కి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయండి స్టోర్లోని. ఎవరైనా సరే స్టడ్ ప్యాటర్న్లో పెద్ద సైజ్ స్టడ్స్ అనేవి పేరప్ చేసుకుందాము అనుకున్న వాళ్ళు ఇలాంటి మోడల్ని అయితే చెక్అవుట్ చేయొచ్చు.
సో వన్ మోర్ వెరైటీ అండి, బిలో టెన్ గ్రామ్స్లో వస్తున్న model. So ruby stone, emerald stone and మీకు కిందన రెడ్ కలర్ బీడ్స్ హ్యాంగింగ్తో అయితే డిజైన్ చేశారండి. రెడ్ కలర్ బీడ్స్ యూస్ చేస్తేనే చాలా కలర్ఫుల్గా ఆటోమేటిక్గా ఒక అట్రాక్టివ్ లుక్ అయితే వచ్చేస్తుందండి. సో మీకు స్క్రీన్ పైన అయితే వెయిట్స్ అనేవి క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను, వెయిట్ ట్యాగ్ కూడా చూపిస్తున్నాను. సో రీసెంట్గా వీళ్ళ దగ్గర నుండి మనం నెక్లెస్లు చేసాము, హారాలు పోస్ట్ చేసాము, నల్లపూసలు అయితే షార్ట్ అండ్ లాంగ్ రెండు పోస్ట్ చేసాము. ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉంది అనుకుంటే ఈ ఆఫర్లో కూడా పిక్ చేసుకోవచ్చండి. ఎస్పెషల్లీ బ్రైడ్స్కి అయితే చాలా బాగా హెల్ప్ఫుల్ అవుతుందండి. అండ్ ఈ మోడల్ వచ్చేసరికి మీకు పికాక్ కాంబినేషన్ అయితే డిజైన్ చేశారండి, విత్ పర్ల్ హ్యాంగింగ్ అయితే వస్తుంది. సో మీకు ఇక్కడ రూబీస్ విత్ ఎమరాల్డ్ స్టోన్స్ కూడా హైలైట్ చేస్తున్నారు సెంటర్ లాకెట్లోని. Fourteen point two five zero grams of gold వెయిట్కి అయితే డిజైన్ చేశారు. అండ్ ఇదొక మోడల్ అండి. ఎయిట్ గ్రామ్స్ లోపు ఎవరైనా నెక్లెస్ చూస్తున్నారు కంటే మోడల్ అనుకుంటే seven point double nine zero గ్రామ్స్కి design చేశారండి. సో గ్రీన్ స్టోన్ హైలైట్ చేస్తూ గ్రీన్ కలర్ బీడ్స్ కాంబినేషన్లో అయితే వస్తుంది. సైడ్ కంటే అంతా కూడా ఎంబోజింగ్ ప్యాటర్న్ అయితే వస్తుందండి. ప్రతి డిజైన్కి కూడా మనకి యూనిక్ అపీరియన్స్ వచ్చేలాగే హైలైట్ చేశారు. అండ్ ఇదొక మోడల్ టర్కీ స్టైల్లో అడుగుతున్నారు కదండి కంటేస్, విక్టోరియన్ స్టైల్ పెండెంట్ అయితే పేరప్ చేశారు. రోడియం పాలిష్ లుక్ కాంబినేషన్లో కూడా డిజైన్ చేశారండి. ఇవైతే కంప్లీట్ మనకి హై అపీరియన్స్ అయితే ఉంటుందండి పార్టీస్కి ఫంక్షన్స్కి వేర్ చేసినప్పుడు. ఏజ్తో సంబంధం లేదండి, చిన్న వాళ్ళకి కూడా మంచి అపీరియన్స్లో అయితే మనకి కనిపిస్తుందండి ఈ model. So one more variety అండి, టర్కీలోనే పెండెంట్ వచ్చేసరికి మీకు ఇటాలియన్ స్టైల్ పెండెంట్. ఈ పెండెంట్స్ అనేవి డిటాచబుల్ అండి, సో మీరు వేరే చైన్స్కి కూడా యాడ్ ఆన్ చేసుకోవచ్చు. రోడియం బాల్ కాంబినేషన్లో అయితే డిజైన్ చేశారండి. మన సబ్స్క్రైబర్ అయితే అడిగారు టర్కీ స్టైల్లో కంటేస్ కావాలి అని. Thirteen point seven four zero grams అండి gold weight, fifteen point nine six zero grams gross weight అండి. అండ్ ఈ మోడల్ కూడా చాలా బాగుందండి. రోడియం పాలిష్ లుక్ తోటి బాల్ ప్యాటర్న్తో విక్టోరియన్ స్టైల్ పెండెంట్ అయితే పేరప్ చేశారు. Fifteen point one nine five grams అండి gold weight, sixteen point triple five grams gross weight అయితే పడుతుంది. ఒకవేళ బేసిక్ ఇంకా మీ దగ్గర లాకెట్ ఉండి మీరు వితౌట్ లాకెట్తో ఇలాంటి డిజైన్ చూస్తున్నారు అనుకుంటే ఈ మోడల్ చెక్అవుట్ చేయొచ్చు. ఫోర్ పాయింట్ త్రీ హండ్రెడ్ గ్రామ్స్లో అయితే డిజైన్ చేశారండి. త్రీ లైన్ ప్యాటర్న్లో అయితే వస్తుందండి, విత్ బాల్ కాంబినేషన్లో అయితే హైలైట్ చేశారు. ఇదైతే బేసిక్ వెయిట్ అండి. సో ఈరోజు వీడియోలో చూపించిన కలెక్షన్స్ అన్నీ కూడా లేటెస్ట్ కంటే కలెక్షన్స్ అండి. స్టోర్ విజిట్ చేసి కూడా మీరు ట్రయల్ వేసుకొని పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఇది ఒక మోడల్ అండి, చాలా అంటే చాలా యూనిక్ అపీరియన్స్లో అయితే కనిపిస్తారండి. స్టోన్ ప్యాటర్న్ ఎవరైనా చూస్తున్నారు అనుకుంటే ఈ మోడల్ కూడా చెక్ చేయొచ్చు. వెడ్డింగ్కి రిసెప్షన్కి గ్రాండ్గా ఉంటుంది. సో వీడియో నచ్చితే మాత్రం please do like, share and subscribe.